Good morning to all investors and traders. TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసిన మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు బిజినెస్ న్యూస్. ఈరోజు third June two thousand twenty five. And ఒక disclaimer: it is educational purpose only and not a SEBI registered advisor, and it is not buying and selling recommendation, గుర్తించండి. కొంత ఇన్ఫర్మేషన్ డాటా మీద నిఫ్టీ నిన్న థర్టీ ఫోర్ పర్సెంట్ డౌన్లో ముగిసింది. Bank Nifty one fifty four up ఉంది. బ్యాంక్ నిఫ్టీ కూడా స్ట్రాంగ్ ఉంది నిఫ్టీ కన్నా. ఈరోజు కూడా బ్యా- బ్యాంక్ నిఫ్టీ బలపడే అవకాశం ఉంది. ఎందుకంటే సిక్స్త్ సిక్స్త్ జూన్కు ఆర్బీఐ పాలసీ ఉంది కాబట్టి ఆర్బీఐ పాలసీ కూడా బ్యాంక్ షేర్ పె- పెరుగుతున్నాయి. పిఎస్యూ షేర్లు అన్ని పెరుగుతున్నాయి. మనం ఇంతకుముందు Indian bank, Canara bank, bank of India, Punjab national bank, ఆ, బ్యాంక్ ఆఫ్ బరోడా ఇవన్నీ ఇచ్చాము. ఇవన్నీ కూడా ఫండమెంటల్ బ్యాంక్స్. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మనం చెప్పినప్పటి నుంచి ఒక టెన్ పర్సెంట్ పైన పెరిగింది. ఇంకా ముందు పెరగడానికి అవకాశం ఉంది. ఈ షేర్ అన్ని ఫండమెంటల్ బ్యాంకులు కాబట్టి తగ్గినప్పుడు మళ్ళీ తీసుకో తీసుకోవచ్చు అన్న ఆలోచన, అది గుర్తించండి. సెన్సెక్స్ కూడా నిన్న సెవెన్ సెవెన్ పాయింట్ డబల్ ఉంది, గుర్తించండి. ఇండియా విక్స్ మళ్ళీ పె- పెరుగుతుంది, వన్ నాట్ ఎయిట్. సో దాని మీద కొంత మార్కెట్ వొలటాలిటీ చూస్తూ ఇండియా విక్స్ అనేది వొలటాలిటీ చూస్తుంది. ఎప్పుడైతే India VIX twelve to ten to twelve మధ్యలో ఉంటుందో అప్పుడు స్థిరంగా ఉండే అవకాశం ఉంది. నిన్న ఫారినర్స్ మళ్ళీ కూడా సేల్ చేశారు. Two thousand five nine crores వర్త్గా sales చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వారు వారికి almost double five thousand three fourteen buy చేశారు, అది గుర్తించండి. సో అమెరికా మార్కెట్ నిన్న ఆల్మోస్ట్ లాభాల బాట ముగిసింది. Dow Jones thirty five percent అప్లో ముగిసింది. U S Nasdaq one twenty nine point అప్లో ముగిసింది. ఎస్ఎన్ ఎస్ఎన్పి ఫైవ్ కూడా ట్వంటీ ఫైవ్ పాయింట్ అప్లో ముగిసింది. సింగపూర్ నిఫ్టీ కూడా దానికి దానికి అనుగుణంగానే ఈరోజు morning twenty five twenty five twenty percent twenty points అప్తో ఇప్పుడు నడుస్తుంది, అది గుర్తించండి. ఈరోజు బ్యాన్లో ఉన్న షేర్స్ ఫ్యూచర్ ఆప్షన్స్లో బ్యాన్లో ఈరోజు మణప్పురం ఫైనాన్స్ ఒకటే ఉంది. ఈ ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో ఉంటే ఈరోజు బ్యాన్ ఫ్యూచర్ ఆప్షన్లో ఈ షేర్ కొనడానికి వీలు ఉండదు, అమ్మటానికి వీలు ఉంటుంది. బట్ ఇది క్యాష్ సెక్షన్ తీసుకోవచ్చు, గుర్తించండి. సో బిజినెస్ బిజినెస్ న్యూస్ కింద ఈరోజు ఆంధ్రజ్యోతిలో అండ్ టుడే మన గోల్డ్ దడ పుట్టించిన బంగారం ధర వస్తుంది, మళ్ళీ బంగారం ధర పెరుగుతుంది. సో దీ- దీనికి సంబంధించిన షేర్ పెరగడానికి అవకాశం ఉంది, గుర్తించండి. మనం రోజు కూడా మనము చార్ట్ చార్ట్ అనాలిసిస్తో దాన్ని gold, silver E T F, gold E T F గురించి చెప్తున్నాము. నిన్న కూడా చెప్పాము, ఇవి రెండు కూడా స్ట్రాంగ్ ఉన్నాయని, అది గుర్తించండి. బిజినెస్ స్టాండర్డ్లో ఇండియన్ ఆయిల్ మీద ఒక వార్త వచ్చింది. Indian Oil to complete Panipat Gujarat refinery expansions by December. So ఏదైతే పానిపట్ గుజరాత్లో ఇండియన్ ఇండియన్ ఆయిల్ దాన్ని ఎక్స్పాన్షన్ పెడుతున్నారో అవి కంప్లీట్ అవుతుంది. సో డిసెంబర్ నుంచి దీనికి మళ్ళీ రెవెన్యూ ఇన్కమ్ జనరేట్ అవుతుంది కాబట్టి ఈ షేరు లైమ్లైట్ నుండి అవకాశం ఉంది. మీకు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ కూడా చాలాసార్లు చెప్పాను. ఇది ప- పదిహేళ్ళ కింద పదిహేళ్ళ తర్వాత వంద పైన పైకి వచ్చి పై ఆ, దూసుకుపోతుంది. సో ఈ షేర్ను తగ్గినప్పుడు యావరేజ్ చేసుకొని షేర్ కింద గుర్తించండి. ఎందుకంటే డివిడెండ్ కూడా మంచి డివిడెండ్ ఇస్తుంది. అండ్ ఎన్టీపీసీ ఒక వార్త వచ్చింది. ఎన్టీపీసీ ఒక టైఅప్ పెట్టినట్టు వార్త వచ్చింది. ఇప్పుడు మన ఎస్ఏ అన్ని వేల కంపెనీతోని. ఎన్టీపీసీ కూడా చాలా అయిపోయిన ఎన్టీపీసీ గ్రూప్ సంబంధించింది కాబట్టి ఎన్టీపీసీ షేరు, ఎన్టీపీసీ గ్రీన్ రెండు ఫండమెంటల్ కంపెనీ, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఈ షేర్లు యావరేజ్ చేసుకో యావరేజ్ చేసుకుంటూ అమ్ముకు ఫిఫ్టీ పర్సెంట్ లాభాలు అమ్ముకుంటూ మళ్ళీ కొంటూ పోతే లాభాలు వచ్చే అవ- అవ- అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. లవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద మళ్ళీ కరు- కరూర్ వైశ్య బ్యాంక్ వచ్చింది. కరూర్ వైశ్య బ్యాంక్లో చాలాసార్లు చెప్పాం. కరూర్ బ్యాంక్ కూడా వన్ ఆఫ్ the మంచి బ్యాంకే. ఈ షేరు పెరిగినప్పుడు అమ్ముకోవడం, తగ్గినప్పుడు తీసుకోవడమే దీ- దీనిలో దీనిలో ఉన్న ఒక బిజినెస్ సీక్రెట్. సో ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంది, దీన్ని దీన్ని గుర్తించండి. బిజినెస్ లైన్లో అశోక్ లేలాండ్ గురించి మళ్ళీ వార్త వచ్చింది. అశోక్ లేలాండ్ ఆల్రెడీ మీకు చెప్పాము, అది కొద్దిగా తగ్గుతుంది. దానికి కారణము అది హిందూజా గ్రూప్కు చెందింది. హిందూజా గ్రూప్కు చెందిన ఇండస్ బ్యాంకులో కొద్దిగా కార్పొరేట్ గవర్నెన్స్ నడుస్తుంది కాబట్టి ఈ షేర్ కొద్దిగా తగ్గుతుంది తగ్గుతుంది బట్ ఇది పెరగడానికి అవకాశం ఉంది, ప్రతి తగ్గింపులో తీసుకోవచ్చు. అండ్ ఇండస్ట్రీ పరంగా అశోక్ లేలాండ్ మ- మంచి కంపెనీ, మంచి ఆ, ఆ, మంచి ఫండమెంటల్స్ ఉన్నాయి. అండ్ మన రిజల్ట్స్ కూడా బాగా ఇచ్చింది. అండ్ ఇది బోనస్ షేర్స్ కూడా డిక్లేర్ చేసింది. బోనస్ షేర్ డేటా డేటా వస్తే మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. అండ్ నిన్న కూడా మనం వార్త చెప్పాం, two fifty trucks Patanjali group నుంచి వచ్చినట్టు మళ్ళీ ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ సేల్స్ మేలో పెరిగినట్టు వార్త వచ్చింది. ఈ పెరగడానికి అవకాశం ఉంది, ప్రతి తగ్గింపులో దీన్ని తీసుకోవచ్చు అన్న ఆలోచన. మీరు కూడా రీసెర్చ్ రీసెర్చ్ చేయండి. ఇది ఎటువంటి బయింగ్ సెల్లింగ్ రికమెండేషన్ కాదని గుర్తించండి. టొరెంట్ పవర్ మీద ఒక వార్త వచ్చింది. అది కూడా ఒక ఎంఓ వచ్చినట్టు బీపీ సింగపూర్. టొరెంట్ పవర్ కూడా ఫండమెంటల్ కంపెనీ. పవర్కు పవర్కు సంబంధించిన షేర్స్ అని పెరగడానికి అవకాశం ఉంది. మన- దాన్ని తగ్గినప్పుడు తీసుకోవడం, పెరిగినప్పుడు అమ్ముకోవడమే ఇందులో ఆ, లాభాలు సంపాదించే దారి అని నా యొక్క ఆలోచన. అండ్ బిజినెస్ లైన్ ప్రకారం ఈరోజు బ్రోకర్ కాల్ కింద క్యాంపస్ యాక్టివేర్ ఇచ్చారు, టూ నైంటీ ఉందని బై కింద, అది గుర్తించండి. మనం కూడా టెక్నికల్ చూద్దాం. దీని ప్రకారము జైడస్ జైడస్ లైఫ్ కూడా ఒక మ- మంచి ఫండమెంటల్ ఫార్మా కంపెనీ ఉంది. ఇది కూడా అప్పుడప్పుడు వార్తలు వస్తుంటుంది. ఈ షేర్ కూడా ఫండమెంటల్ కంపెనీ కాబట్టి తగ్గినప్పుడు తీసుకోవడం, పెరిగినప్పుడు అమ్ముకోవడం అని అలాంటివి చేస్తే లాభాలు వస్తుంటుంది, అది గుర్తించండి. అండ్ ఎన్ఎండిసి మీద మళ్ళీ ఒక వార్త వచ్చింది. ఎన్ఎండిసి మంచి కంపెనీ, అంతకుముందు చెప్పాను. ఇది బోనస్ ఇచ్చి రేటు కొంచెం తగ్గి అడ్జస్ట్ అవుతుంది. సో ఫ్యూచర్లో ఇది మంచి మీకు మల్టీ బ్యాగర్ అయ్యే అవకాశం ఉంది. ఎవరైతే త్రీ టు ఫైవ్ ఇయర్స్ ఉంటారో అది మల్టీ బ్యాగర్ వచ్చింది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవడం, పెరిగినప్పుడు అమ్ముకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. అకౌంట్స్ టైం ప్రకారం బులిష్ షేర్ కింద ఈరోజు డీబీ రియాల్టీ, దీన్ని ఇప్పుడు పేరు మారి వేలర్ ఎస్టేట్ ఉంది. మనం ఇంతకుముందు మనం దీని గురించి చెప్పాము. ఇది పెరిగింది, ఇప్పుడు ఆల్మోస్ట్ మంచి రిజల్ట్ ఇచ్చింది, పెరగడానికి అవకాశం ఉంది. నిన్న కూడా కొద్దిగా పెరిగింది, అందుకే బులిష్గా మారిందని చెప్పడానికి చెప్తున్నాము ఆ, మన డాటా ప్రకారము, అకౌంట్స్ టైం ప్రకారం. ఆయిల్ ఇండియా మీద ఒక వార్త వచ్చింది. Oil Oil India commence gas production from మన జస్పూర్ నుంచి, అక్కడి నుంచి బ్లాక్ నుంచి చేయబడినచ్చు. ఇది కూడా మంచి కంపెనీ అని గుర్తించండి. నెక్స్ట్ స్టాక్ ఎడ్జ్ ప్రకారము ట్రేడింగ్ షేర్ కింద ఇంటర్ ఇర్కాన్ ఇంటర్నేషనల్ వచ్చింది. ఇర్కాన్ ఇంటర్నేషనల్ కూడా చాలా మంచి కంపెనీ, బట్ అది హై నుంచి ఫిఫ్టీ పర్సెంట్ తగ్గి పెరుగుతుంది. బట్ దీన్ని మ- ప్రతి తగ్గింపు తీసుకోవాల్సిందిగా నా యొక్క ఆలోచన. ఇది ఇది కూడా ఇది కూడా ట్రెండింగ్ ఉంది.
అండ్ కొద్దిగా డివిడెండ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ రికార్డ్ డేట్ ఉంటుంది. ఇక్కడ గమనించండి, ఇక్కడ డివిడెండ్స్ ఉన్నది, ఇక్కడ ఉన్న రూపాయలు ప్రతి షేరు అన్నట్టు. ఎప్పుడైతే రికార్డ్ డేట్ రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు కానీ అంతకుముందు కొన్న వారికి వస్తుంది. రికార్డ్ డేట్ నాడు కొంటే డివిడెండ్ రాదుగా గమనించండి. కాబట్టి ఇక్కడ నేను రికార్డ్ డేటు రికార్డ్ డేట్ ఈ రోజు ఉంటే ఈ రోజు ఎవరైతే కొంటారో దీనికి రాదు. బట్ ఈ రోజు షేర్ తగ్గే అవకాశం ఉంటుంది అని గుర్తించండి. సో లార్సన్ టాప్లో దాన్ని dividend thirty five rupees, record date ఈ రోజు. INOX India two rupees record date రేపు. Seshasayee paper two rupees fifty paise ప్రకటించింది, రికార్డ్ డేటు రేపు. టీసీఎస్ థర్టీ రూపీస్ ప్రకటించింది, డివిడెండ్ రికార్డ్ డేటు రేపు. టాటా మోటార్స్ సిక్స్ రూపీస్ ప్రకటించింది, రికార్డ్ డేటు రేపు. జిందాల్ సా టూ రూపీస్ ప్రకటించింది, record date fifth June. Rallis India కూడా టూ రూపీస్ ఫిఫ్టీ పైసా ప్రకటించింది, record date fifth June fifth June. And Bank of Baroda eight rupees thirty five paisa ప్రకటించింది, సో రికార్డ్ డేటు మన జూన్ జూన్ సో బ్యాంక్ ఆఫ్ బరోడా మేము చాలా అయిపోయాం. బ్యాంక్ ఆఫ్ బరోడా, కెనరా బ్యాంకు ఇవన్నీ కూడా మంచి ఇండియన్ బ్యాంకు, మంచి డివిడెండ్ ఇచ్చే కంపెనీ. బ్యాంక్ ఆఫ్ బరోడా ఇప్పుడు ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ ఆ లెవెల్ ఉన్నట్టున్నది. ఎయిట్ రూపీస్ ప్రకటించింది ఒక ఒక షేర్ ఒక షేర్కు. మీకు వంద షేర్ వంద షేర్ ఉంటే ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వచ్చే అవకాశం ఉంటుంది, గుర్తించండి. సో ఈ వార్తలు మనం ఈ వార్తలకు అను అనుగుణంగా మనం ప్రతిరోజు కూడా మన టెక్నికల్ చూస్తున్నాము. నేను టెక్నికల్ చెప్పినప్పుడు నా అనుభవం ప్రకారం ఇక్కడ లెవెల్స్ చెప్తాను. ఫండమెంటల్ అని చెప్ ఒకవేళ అది ఫండమెంటల్ ఉంటే ఫండమెంటల్ అని చెప్తాను. ఫండమెంటల్ అయినప్పుడు ఆ రేటు తగ్గి ఆ రే ఒక లెవెల్స్ కన్నా కింద ఉన్నప్పుడు కూడా దాన్ని మనం వంద షేర్ కొనే బదులు ట్వంటీ ఫైవ్ ట్వంటీ థర్టీ అట్లా షేర్ తీసుకోవాలి. ఆ లెవెల్స్ పెరిగిన తర్వాత దాన్ని మళ్ళీ తీసుకోవాలి. మళ్ళీ లెవెల్స్ పెరిగిన తర్వాత మనం ప్రాఫిట్ బుకింగ్ కూడా చేసుకోవచ్చు. సో లెవెల్స్ మీరు గమనించండి. ప్రస్తుతాన్ని నేను లెవెల్స్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎప్పుడైతే స్టాక్ మార్కెట్లో ఒక పద్ధతి ఉందండి, ఆ పద్ధతి ప్రకారం చేస్తే డబ్బులు వస్తాయి. ఆ లెవెల్స్ ఆ లెవెల్స్ దాటిన తర్వాతనే కొంటేనే వస్తుంది. అంతకుముందు లెవెల్స్ కొంటే వస్తుంది కానీ దానికి టైం పట్టచ్చు. బట్ లెవెల్స్ దాటిన తర్వాత కొంటే తొందరగా పైకి వచ్చి లాభాలు వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో ఇక్కడ మన ఇక్కడ రెండు ఇండికేటర్స్ వాడుతున్నాను. వీటిని నేను ఈ రెండు ఇండికేషన్ నమ్ముకున్నాను. చాలా ఇండికేటర్స్ ఉంటాయి, అవన్నీ అవన్నీ కన్ఫ్యూజ్ చేస్తాయి. ఇవి చాలా ఈజీగా అవుతుంది. ఇక్కడ ఒక ఒక ఇండికేటర్ను మూవింగ్ యావరేజ్ అంటారు, ఈఎంఏ అంటారు, ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజెస్. ఇక్కడ నాలుగు గీతలు ఉన్నాయి. ఇది ఒక twenty days, fifty days, hundred days, twenty days colour కలర్ని బట్టి ఇక్కడ రేఖ ఇక్కడ ఉంది. ఎప్పుడైతే ఎప్పుడైతే మూవింగ్ యావరేజ్ పైన ఏ షేర్ అయితే ఉంటుందో అది కంప్లీట్ ట్రెండింగ్ ఉన్నట్టు మనం గుర్తించాలి. నెక్స్ట్ ఇంకో దానికి అనుగుణంగా దీనికి ఆర్ఎస్ఐ అని ఒక ఇండికేటర్ ఉంది. దీన్ని రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ అంటారు. ఇది ఇది జీరో టు హండ్రెడ్ ఉంటుంది. ఎప్పుడైతే బిలో థర్టీ ఉంటుందో అది మొత్తం దాని వీక్నెస్ అన్నట్టు. బిలో థర్టీ ఉన్న వాటిని కొనకూడదు. ఒకవేళ ఫండమెంటల్ కంపెనీ అయితే అది మన కొద్ది కొద్ది కొనడానికి ప్రయత్నించాలి. And thirty to forty five అనేది సైడ్ వేస్ కింద అవుతుంది. సైడ్ వేస్ అంటే అటు పైకి పోదు, కిందకి పోదు, సైడ్ వేస్ ఉంటుంది. సైడ్ వేస్ ఉన్న మనం కొన్నప్పుడు కొన్న ఒక షేర్ కూడా పెరగడానికి టైం పడుతుంది. బట్ ఫార్టీ ఫైవ్ ఎబో దాటి ఫార్టీ ఫైవ్ నుంచి సెవెంటీ వరకు, సెవెంటీ సెవెంటీ ఫైవ్ వరకు వస్తే అది కంప్లీట్ ట్రెండింగ్ ఉంది, పెరగడానికి అవకాశం ఉందనే భావన. దాని కింద కింద నుంచి మన బయింగ్ సపోర్ట్ ఉన్నట్టు. అంటే సెవెంటీ ఫైవ్ టు హండ్రెడ్ అనేది ఓవర్ బాట్ కింద వస్తుంది, అంటే ఎప్పుడైనా కిందికి రావచ్చు అని దాని ఒక మీనింగ్. ఆ లెవెల్ ప్రకారం మనం చేస్తే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి.
సో మనము రోజు మాదిరిగానే ఈరోజు సిల్వర్ బీ చూద్దాము. సిల్వర్ గోల్డ్ అనేది చాలా పెరిగిపోయింది. బట్ షేర్ పరంగా కొంటే ఇవి బిలో హండ్రెడ్ రూపీస్ ఉంది కాబట్టి ఒక షేర్కు మనకు వీలున్నప్పుడు కొనడం, మళ్ళీ పెరిగినప్పుడు అమ్ముకుంటే పోతే డబ్బులు వచ్చే అవ- అవకాశం ఉంటుంది. ఎవరైతే గోల్డ్ అండ్ సిల్వర్ మీద అభిమానులకు ఈ షేర్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇది నిప్పాన్ ఏఎంసీ వాళ్ళది, అది గుర్తించండి. ఇప్పుడు సిల్వర్ బీ ప్రస్తుతం ninety four rupees sixty two paise ఉంది. లోయెస్ట్ సెవెంటీ సెవెన్ పోయింది, హైయెస్ట్ హండ్రెడ్ రూపీస్ పోయింది. టెక్నికల్గా ఇది ఇంకా ఇది ఇంకా బలంగా ఉంది, ఎందుకంటే ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఫైవ్ ఉంది. ఇది కంప్లీట్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. నిన్న కూడా ట్వంటీ సెవెన్ ట్వంటీ సెవెన్ పైసా లాభంతో ముగిసింది. గోల్డ్ బీ ప్రస్తుతము ఎయిట్ రూపీస్ ఫిఫ్టీ టూ పైసా ఉంది. Lowest fifty eight rupees, highest eighty three rupees. ఇది కూడా టెక్నికల్గా బాగా బాగానే ఉంది, ఎందుకంటే R S I fifty seven fifty eight ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది. నిన్న కూడా ఆల్మోస్ట్ వన్ రూపీ త్రీ పైసా పెరిగింది. ఈ కేపీఐ గ్రీన్ మనం నిన్న కూడా మనం చెప్పాము. ఇది మనం ఇది- ఇది ట్రెండింగ్ ఉందని చెప్పడం, ఈ వార్తలకు సంబంధం కూడా చె- చెప్పడం జరిగింది. కే కేపీఐ గ్రీన్ అండ్ క్రాస్ ఈ రెండు కూడా నిన్న పెరిగాయి. నిన్న త్రీ రూపీస్ సిక్స్టీ పైసా పెరిగింది. ఇది ఇది కూడా ఎందుకంటే ట్రెండింగ్లో ఉంది. చెప్పడం ఉద్దేశం ట్రెండింగ్ ఉందని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం rate four ninety one, highest three thirty one, sorry, lowest three thirteen, highest seven forty five. So almost five hundred five fifty పోవడానికి అయితే ఇప్పుడు రెడీగా ఉంది. ప్రస్తుతం మన టెక్నికల్ చూస్తే ఎందుకు బాగుందంటే ఆర్ఎస్ఐ సూపర్ ఉంది, సిక్స్టీ సిక్స్ ఉంది. ఇది ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన అవుతుంది. ఎప్పుడైతే moving last moving average four fifty seven cross అయ్యి ఫోర్ నైంటీ ఉంది కాబట్టి ఇది ట్రెండింగ్లో ఉంది. నిన్న కూడా త్రీ సిక్స్టీ పర్సెంట్ పెరిగింది. ఈ క్రాస్ అనే లిమిటెడ్ మరి మీకు ఎవరైతే నాకు యూట్యూబ్ TODAY MIRROR ఫాలో అవుతున్న క్రాస్ అనేది నాకు చాలా బంపర్గా లాభాలు వచ్చి ఉంట- ఉంటుంది. ఇది మనం రెండు రోజులు రెండు రోజుల ముందు నుంచే చెప్తున్నాము. క్రాస్ లిమిటెడ్ అనేది మన వార్తలకు సంబంధం లేకుండా నేను దీని మీద రెండు మూడు రీళ్ళు కూడా చేశాను. ఇది ఒక ఆటోమొబైల్కి సంబంధించింది. ఇది two September two thousand twenty ఫోర్లో ఇది ఐపీఓ కిందకు వచ్చింది. ఐపీఓ రేటు అప్పుడు టూ ఫార్టీ, అప్పుడు టూ ఫార్టీ నుంచి టూ సెవెంటీ పోయి మళ్ళీ వన్ థర్టీ అయ్యి వన్ సెవెంటీ నేను వన్ సెవెంటీ ఫైవ్ ఉండే. నేను ఆల్మోస్ట్ నేను ట్వంటీ రూపీస్ పెరిగి సిక్స్టీ రూపీస్ లాభంతో ముగిసింది. అండ్ ఎందుకు దీనికి నేను ఈ అక్కడ రీల్లో కూడా చెప్పాను, దీన్ని డైరెక్టర్స్ కూడా చేస్తుంది కొంటున్నారు. ఎందుకంటే దీని యొక్క ఐపీఓ రేట్ టూ ఫార్టీ కాబట్టి ఐపీఓ రేట్ టూ తక్కువ ఉందని నిన్న చెప్పాను. ఆల్మోస్ట్ అనుకోకుండా పెరిగింది, అది గుర్తించండి. బట్ ఇది ఇంకా ముందు ముందు ఆల్రెడీ ఇది టూ ట్వంటీ టూ ట్వంటీ ఫైవ్కి మనం టార్గెట్ కూడా మనం సెట్ చేసాము. దీన్ని ఐపీఓ రేటు టూ ఫార్టీ కింద గుర్తించండి. ఫండమెంటల్ కూడా బాగుంది, అది గుర్తించండి. ప్రస్తుతం ఇప్పుడు వన్ నైంటీ టూ ఉంది, lowest one fifty, highest two seventy rupees. Technical కూడా ఇది సూపర్ అని చెప్పుకోవచ్చు. నేను ఎందుకు చెప్పడం జరిగిందంటే టెక్నికల్ బాగుంది కాబట్టి మనం చెప్పినాం. టెక్నికల్ ఫండమెంటల్ వేరే ఉంటుంది జనరల్గా, ఫండమెంటల్ వేరే, టెక్నికల్ వేరే. ఒకసారి ఫండమెంటల్ బాగుండి టెక్నికల్ బాగాలేకుంటే పెరగదు. ఒకవేళ ఫండమెంటల్ బాగాలేకుండా టెక్నికల్ బాగుంటే పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇది ఫండమెంటల్గా టెక్నికల్గా బాగుంది. ఎందుకంటే ఈ బేస్ ఈ బేస్ మీద నేను చెప్పాను ఇప్పుడు. ఎందుకంటే ఇది ఆర్ఎస్ఐ సెవెంటీ ఫైవ్కి వచ్చింది, అంటే ఆల్మోస్ట్ ఓవర్ బాట్కి వచ్చింది. అంటే ఓవర్ బాట్కి వచ్చినప్పుడు ఎప్పుడైనా తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్క- ఇక్కడి నుంచి పెరుగుకుంటూ వస్తుంది చూడండి. ఇక్కడ ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి అంటే మీకు నైన్త్ మే నుంచి కంటిన్యూ పెరుగుతుంది. మధ్యలో రెండు మూడు రోజులు కూల్ ఆఫ్ అయినా నిన్న కూడా పెరిగింది. నిన్న కూడా ఆల్మోస్ట్ Twenty five లా twenty five two million point five two అంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ షేర్స్ నిన్న ఒకసారి అయింది. కాబట్టి ఈరోజు కొంచెం ప్రాఫిట్ బుకింగ్ అని కావచ్చు, లేదంటే కంటిన్యూ పెరగచ్చు, అది గుర్తించండి. నెక్స్ట్ ఇర్కాన్. ఇర్కాన్ కూడా fundamental company, one ninety one ninety five ఉంది. నిన్న ఫోర్ రూపీస్ పెరిగింది, one thirty four rupees, one thirty one thirty five lowest, three fifty three fifty highest. ఇంకా పోవడానికి బాగుంది, టెక్నికల్గా బాగుంది, ఫండమెంటల్ ఓకే, చాలా మంచి కంపెనీ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది. టెక్నికల్గా బాగుందని చెప్పడానికి కారణం ఆర్ఎస్ఐ స్ట్రాంగ్ ఉంది, సిక్స్టీ సిక్స్ సిక్స్టీ సెవెన్ ఉంది. ఇది almost moving average one ninety cross అయ్యి వన్ నైంటీ ఫోర్ నడుస్తుంది కాబట్టి సూపర్ అని చెప్పుకోవచ్చు. అండ్ మంచి కంపెనీ, మంచి dividend paying company. And next Oil India, ఇది కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది, ఫోర్ ట్వంటీ త్రీ ఉంది, three twenty five lowest, highest seven six ఉంది. సో లోయెస్ట్ నుంచి కొద్దిగా పెరిగి హైయెస్ట్ చాలా దూరం ఉంది, అంటే ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. టెక్నికల్ ఇది కూడా బాగుంది, ఎందుకంటే ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ మధ్య ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ అంటే twenty fifty hundred two hundred moving cross అయ్యి ఇక్కడ ఫోర్ ట్వంటీ త్రీ. ఇది ఎప్పుడైతే ఫోర్ థర్టీ వన్ క్రాస్ అవుతుందో కంప్లీట్ మూవింగ్ అయ్యి బుల్లిష్గా మారే అవకాశం ఉంది. అండ్ డీబీ డీబీ రియాల్టీ, ఇది వెల్లర్ ఎస్టేట్ కింద వస్తుంది, టూ not three ఉంది. నిన్న ఆల్మోస్ట్ టెన్ లెవెన్ పెరిగింది, one fifteen lowest and two twenty nine highest. ఇది కూడా టెక్నికల్ సూపర్ అని చెప్పొచ్చు. సెవెంటీ ఉంది, అన్ని మూవింగ్ పైన ట్రేడ్ అవుతుంది, అది గుర్తించండి. ఎన్ఎండిసి ఎన్ఎండిసి మంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది. ఇది బోనస్ షేర్ ఇవ్వ ఇవ్వడంలో కొద్దిగా స్తబ్దత ఉంది, ఎందుకంటే అప్పుడు వంద వందకు రెండు వందల షేర్లు బోనస్ ఇచ్చారు. లిక్విడ్ పెరిగి కొద్దిగా రేటు అప్పుడప్పుడు డౌన్ అవుతుంది. బట్ మంచి కంపెనీ, మంచి మల్టీ బ్యాగర్ అయ్యే అవకాశం నా ప్రకారము. మంచి dividend paying dividend paying company. Rate ప్రస్తుతం seventy rupees seventy seven paise ఉంది, lowest fifty sixty sixty highest ninety two అనుకుంది. ఇది కూడా టెక్నికల్ ఇంప్రూవ్ అయ్యి కూడా ఫిఫ్టీ ఫైవ్ ఉంది, మన రిజల్ట్ కూడా బాగానే ఇచ్చింది. అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన, అంటే ఎప్పుడైతే సిక్స్టీ నైన్ క్రాస్ ఉందో అది మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఈ మధ్య రెండు రోజులు వచ్చేసి జరుగుతుంది. మనం ఈ కిందికి రానంత వరకు కూడా దీన్ని మనం ఇందులో ఉండొచ్చు అని నా ఆలోచన, అది మీరే గుర్తించండి. నెక్స్ట్ జైడస్ లైఫ్ సైన్స్ ప్రస్తుతం నైన్ ట్వంటీ ఎయిట్ రూపీస్ ఉంది, lowest seven ninety five, highest one thousand three twenty five. ఇది మంచి ఫార్మసీ కంపెనీ, ప్రతి తగ్గింపు తీసుకోవచ్చు. టెక్నికల్గా ఇది ఇంప్రూవ్ అయ్యి సో మన ఆర్ఎస్ఐ బాగుంది, సిక్స్టీ టూ ఉంది. ఇది కూడా కంటిన్యూగా పెరుగుతుంది. ఇక్కడ moving almost twenty twenty fifty hundred cross అయ్యి టూ హండ్రెడ్ క్రాస్ కావడానికి దగ్గర ఉంది. ఎప్పుడైతే టూ హండ్రెడ్ అంటే నైన్ థర్టీ ఎయిట్ దగ్గర ఉంది, ఇప్పుడు నైన్ ట్వంటీ ఎయిట్ ఉంది కాబట్టి ఇంకొక టెన్ రూపీస్ పెరిగితే కంప్లీట్ ట్రెండింగ్లో వచ్చేస్తుంది, అది గుర్తించండి. క్యాంపస్ యాక్టివర్ మన బిజినెస్ లైన్ వాళ్ళు మన బ్రోకర్ కాల్ కింద ఇచ్చారు, చూద్దాం టెక్నికల్గా. ఫస్ట్ ఫండమెంటల్గా నాకు అంత ఐడియా లేదు కానీ టెక్నికల్గా ఇది బాగానే కనిపిస్తుంది. ఎందుకంటే టూ నైంటీ ఫైవ్ ప్రస్తుతం rate, two ten lowest, highest three seven. టెక్నికల్గా ఆల్మోస్ట్ ఓవర్ బాట్ సోల్డ్కి వచ్చేసింది, సెవెన్ సెవెన్, ఎందుకంటే కంటిన్యూ ఇక్కడ జరుగుతుంది. సో అందుకే మనం చార్ట్ చూడడం, నేర్చుకోవడం, అన్ని రీసెర్చ్ చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం ఈ రోజు నేను చార్ట్ ఓపెన్ చేసినా ఇక్కడ ఇక్కడ చూస్తే ఇక్కడ ఆల్మోస్ట్ సెవెంత్ మే నుంచే కంటిన్యూ పెరుగుతుంది. సో ఎవరైతే ఈ లెవెల్స్ ఫాలో అవుతారో ఇక్కడ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం ఈ రోజు చూసినాం కాబట్టి ఇక్కడ కంటిన్యూ పెరుగుతుంది. ఎవరైతే సెవెంత్ మే నుంచి దీన్ని ఫాలో అవుతారో ఇక్కడ ఈ లెవెల్స్ అయిన కొద్దీ ఇక్కడ క్రాస్ అయింది. ఇక్కడ మూవింగ్ యావరేజ్ ఎక్కడ క్రాస్ అయింది, టూ సెవెంటీ వన్ క్రాస్ అయింది. అంటే టూ ఇక్కడ ఇక్కడ తీసుకుంటే కనీసం ట్వంటీ పర్సెంట్ అయినా పెరిగేది.
సో మనం ఇప్పుడు బిజినెస్ వాళ్ళు బ్రోకర్గా ఇచ్చారు కాబట్టి మనం ఈరోజు ఓపెన్ చేస్తాం. టెక్నికల్గా ఇది బాగానే ఉంది. ఇక్కడ కిందికి రానంత వరకు ఇది బాగానే ఉంటుందని దీని యొక్క ఉద్దేశం. అశోక్ లేలాండ్ అయితే fundamental company two thirty six percent rate, one ninety two lowest, two sixty five highest. ఇది నేను ఇందాక చెప్పాను, హిందూజా గ్రూప్ వాళ్ళది. ఇండస్ ఇండియన్ బ్యాంక్లో కొద్దిగా కార్పొరేట్ గవర్నెన్స్ రావడంగా అది తగ్గుతుంది, అంతకు మించి ఇదేం లేదు. ఎందుకంటే మన క్యూ ఫోర్ రిజల్ట్ మంచి మంచి రిజల్ట్ ఇచ్చింది అండ్ బోనస్ కూడా ప్రకటించింది, డివిడెండ్ కూడా ఆల్మోస్ట్ సిక్స్ రూపీస్ ప్రకటించింది. అండ్ నిన్న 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 కూడా పెట్టాము Patanjali group two fifty tax order order వచ్చినట్టు. అంటే ఈ రోజు కూడా మే మేలో కూడా వెహికల్స్ ఫైవ్ పర్సెంట్ పెరిగినట్టు. బట్ ఈ షేరు ఎంత తగ్గితే అంత మనకు అవకాశం కింద భావించ భావించవచ్చు అని నా ఆలోచన, అది గుర్తించండి. టొరెంట్ పవర్ కూడా మంచి మంచి పవర్కి సంబంధించింది. ఇప్పుడు పవర్ షేర్స్ అన్ని పెరుగుతున్నాయి. ఇది కూడా మంచి గ్రూపే. One thousand three nine six rupees ప్రస్తుతం rate, one thousand two hundred seven lowest పోయింది, two thousand thirty seven highest పోయింది. టెక్నికల్గా కొద్దిగా వీక్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే fundamental company and no doubt, but technical కొద్దిగా వీక్ ఉంది. ఫార్టీ త్రీ ఉంది, మినిమం ఫార్టీ ఫైవ్ అబౌవ్ ఉండాలి. ఇక్కడ సైడ్ వేస్ నేను ఇందాక చెప్పిన థర్టీ టు ఫార్టీ ఫైవ్ మధ్యలో ఉంటే సైడ్ వేస్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ చూడు ఆల్మోస్ట్ ఇక్కడ సైడ్ వేస్ ఉంది, అటు పైకి పోదు కిందకి పోదు సైడ్ వేసినప్పుడు. కాబట్టి టెక్నికల్ కొద్దిగా వీక్, ఫార్టీ త్రీ ఉంది, కొద్దిగా కొద్దిగా ఇది కావాలి, మూమెంట్ కావాలి. బట్ నిన్న పెరిగింది, నిన్న ట్వంటీ టూ రూపీస్ పెరిగింది. బట్ ఇది ఎప్పుడైతే ఇక్కడ మూవీ ఇక్కడ మూవింగ్ అవర్స్ ఒకటి one thousand four twenty six ఉంది, one thousand four forty seven ఉంది, next one thousand four seventy ఉంది. వన్ థౌసండ్ ఫోర్ సెవెంటీ ఎప్పుడైతే క్రాస్ అవుతుందో కంప్లీట్ ట్రెండింగ్లో వచ్చేసి ఇంకా పైకి పోవడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. నెక్స్ట్ కరూర్ వైశ్య బ్యాంక్ కూడా చాలా ఒక మంచి బ్యాంకు, మీడియం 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 బ్యాంకు. ఇది కూడా అప్పుడప్పుడు మన ట్రెండింగ్లో వచ్చి పెరుగుతుంటుంది. ఈ షేర్ను పెరిగినప్పుడు అమ్ముకోవడం, తగ్గినప్పుడు తీసుకోవడమే ఇందులో రహస్యం. ప్రస్తుతం టూ ఫార్టీ రూపీస్ ఉంది, లోయెస్ట్ వన్ సిక్స్టీ ఫోర్ పోయింది, two highest two forty ఇప్పుడు ఆల్మోస్ట్ హైయెస్ట్ దగ్గర వచ్చింది. నిన్న ఏకంగా ఎయిట్ ఎయిటీన్ రూపీస్ పెరిగింది, అది గుర్తించండి. ప్రస్తుతం టెక్నికల్ చూస్తే చాలా బాగుంది, సిక్స్టీ సెవెన్ ఉంది R S I and almost moving average నిన్ననే క్రాస్ అయింది. నిన్న టూ ట్వంటీ త్రీ క్రాస్ అయ్యి టూ థర్టీ నైన్ పోయి నేను ఆల్మోస్ట్ టూ ఫార్టీ వన్ పోయి మళ్ళీ ఇదైంది. బట్ ట్రెండింగ్లో ఉంది, గుర్తుంచుకోండి. బట్ ఒకవేళ ఈ షేర్లు తీసుకుంటే ఇప్పుడు ఈ ఈ స్థితిలో పెరిగింది కాబట్టి పెరిగినప్పుడు మనం వంద షేర్లు తీసుకున్న బదులు ఇరవై ఇరవై ఐదు షేర్లు తీసుకోవాలి. మళ్ళీ మళ్ళీ తగ్గి తగ్గే అవకాశం ఉంటుంది. ప్రతి షేర్ కూడా త పెరిగిన షేర్ తగ్గక మానదు, అది గుర్తించండి. తగ్గినప్పుడే తీసుకోవాలి ఈ షేర్ను. బట్ ప్రస్తుతానికైతే వంద షేర్లకు ట్వంటీ తీసుకుంటే బాగుంటుందని నా ఆలోచన. మీరు కూడా మీ మీ విజ్ఞతను ఇక్కడ పాటించండి. ఎన్టీపీసీ గ్రీన్, ఎన్టీపీసీ మీకు చాలాసార్లు చెప్పాను. ఎన్టీపీసీ గ్రూప్ సంబంధించి ఇది లిస్ట్ నుంచి మంచిగా అందుబాటులో లెవెల్ ఉంటుంది, పెరుగుతుంది. ఎన్టీపీసీ గ్రీన్ ఇప్పుడు ట్యాగ్ కూడా పెట్టుకుంది. ఈ షేర్ కూడా ముందు ముందు మల్టీ బ్యా మల్టీ బ్యాగర్ అయ్యే కంపెనీ, గవర్నమెంట్ కంపెనీ. బట్ కొంచెం ఓపిక పట్టాలి, minimum three to five years above. మధ్య మధ్యలో తగ్గినప్పుడు తీసుకొని పెరిగినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ చేసుకుంటూ పోవచ్చు. ప్రస్తుతం వన్ నాట్ నైన్ ఉంది, lowest eighty four rupees and highest one fifty five. టెక్నికల్గా ఇది ఇంప్రూవ్ అయ్యి మంచిగా ఉంది. ఫిఫ్టీ ఫైవ్ ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఫైవ్ ఉంది. ఇది almost moving average twenty fifty hundred days cross ఉంది, ఇంకా టూ హండ్రెడ్ డేస్ కాలేదు. ఎప్పుడైతే వన్ టెన్ ఇంకా ఇక్కడ one ten one eleven cross అయింది అనుకో మంచి మూవ్మెంట్ ఉంది. ఇప్పుడు ఇది మంచిగా ఇప్పుడు మూవ్మెంట్కి వచ్చింది కాబట్టి ఇది కూడా ఇప్పుడు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఐఓసి. ఐఓసి గురించి మనం చాలాసార్లు చెప్పాము ఈ వార్తల్లో. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది మంచి dividend almost six to seven percent dividend ఇస్తుంది. ఇది ఆయిల్ మార్కెటింగ్ కాక ఇప్పుడు రెన్యూబుల్ ఎనర్జీ పోతుంది, అందుకోసం దీన్ని ఇంపార్టెన్స్ వస్తుంది. ఇది గత పదేళ్ళలో వంద రూపాయలు ఎప్పుడు కూడా క్రాస్ కాలేదు, ఇప్పుడే క్రాస్ అయింది. అండ్ ఈ Modi government public sector units అని పెరుగుతున్నాయి, అది గుర్తించండి. ప్రస్తుతం one forty three rate, lowest one ten పోయింది, highest one eight one eight five పోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ లోయెస్ట్ అనేది ఇప్పుడు వందకు మనకు స్టాప్ లాస్ వంద కింద అనుకోవచ్చు, వందకు దిగకపోవచ్చు, ఎందుకంటే వంద క్రాస్ అయిపోయింది కాబట్టి. ఇది ఇప్పుడు మన టెక్నికల్ చూస్తే ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ ఉంది. టెక్నికల్ ఆర్ఎస్ఐ ప్రకారంగా ఓకే, అండ్ మూవింగ్ అవర్స్ ప్రకారం కూడా ఆల్మోస్ట్ ఓకే. ఇక్కడ almost moving average last moving average one forty two ఉంది, ఇప్పుడు వన్ ఫార్టీ త్రీ ఉంది కాబట్టి అది దాటి ఇంకా ముందు పోవడానికి కనిపిస్తుంది. ఇక్కడ మీరు గమనిస్తే ఆల్మోస్ట్ సైడ్ వేస్, ఇక్కడ సైడ్ వేస్ అంటే ఇక్కడ సెవెంత్ మినిట్స్ నుంచి కూడా సైడ్ వేస్ ఉంది. అటు అటు పెరగడం లేదు, తగ్గడం లేదు, బట్ ఇంత పెరగ పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఒక తగ్గినా కానీ మంచి అవకాశం అనుకుని ఇంకా దీన్ని అక్యుములేట్ చేసుకోవచ్చు. సో ఇవి వార్త అండి. ఇట్లా వార్త ప్రతి వార్తను కూడా మనము ఫండమెంటల్ టెక్నికల్గా చూస్తూ పెట్టుబడి పెడితే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. బిఫోర్ ముగించే ముందు ఒకసారి మా అందరికీ రిక్వెస్ట్, చాలామంది చూస్తున్నా కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రిప్షన్ చేసుకొని లైక్ చేసుకొని మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తూ thanks for watching today mirror.